ఏ నింగిన సూర్యుడు నేలకు జారిడ ఉదయించక మానడు. నిరుపేదల ఆకలి తెలిసిన ఈ బలి బయలుదేరాడు చూడు. జయ హో సీనన్నా, జననేత నీవన్నా, మా గుండెల దాగున్నా అభిమానం నీదన్నా. జయ హో సీనన్నా, జననేత నీవన్నా, మా గుండెల దాగున్నా అభిమానం నీదన్నా.
అనునిత్యం ప్రజాసేవలో ఉంటూ ప్రజల సమస్యను పరిష్కరిస్తూ జవహర్ నగర్ ఎలాంటి అభివృద్ధికి నోచుకోని తరుణంలో ప్రజలందరి ఆదరాభిమానాలతో గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్గా బాధ్యతలు చేపట్టి నాటి ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి గారితో మమేకమై ఉంటూ కోట్ల నిధులు జవహర్ నగర్ గ్రామ పంచాయతీకి తీసుకువచ్చి సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఓపెన్ డ్రైనేజీల నిర్మాణాలు చేయించి జవహర్ నగర్ గ్రామ పంచాయతీని అభివృద్ధి చెందిన ప్రాంతంగా తీర్చిదిద్ది ఆదరించి హక్కున చేర్చుకున్న ప్రజల నమ్మకాన్ని వమ్ము చెయ్యని నాయకునిగా మళ్లీ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్గా బాధ్యతలు చేపట్టి జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంతాన్ని పట్టణ ప్రాంతంగా తీర్చిదిద్ది ప్రజల గుండెల్లో తిరుగులేని నాయకునిగా నమ్మిన ప్రజలకు నేను నాయకుని కాదు సేవకుణ్ణి, ప్రజా సేవే నా ధ్యేయం, ప్రజల కొరకు నా జీవితం అంకితం అనే దృఢ సంకల్పంతో ముందుకు సాగుతున్న జన హృదయ నేత మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, మరెన్నో ఉన్నతమైన పదవులు అధిష్ఠించాలని జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ మాజీ deputy mayor, Congress party senior నాయకులు రెడ్డిశెట్టి శ్రీనివాస్ గుప్తా గారికి GSM news ఛానల్ యాజమాన్యం తెలియజేస్తుంది హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
జయ హో సీనన్నా, జననేత నీవన్నా, మా గుండెల దాగున్నా అభిమానం నీదన్నా.